మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel, contact 7842323399.
వారి పొలిటికల్ ఫ్రెండ్షిప్ ఇప్పుడు పాలనలో కూడా చేతులు కలిపి సాగబోతోంది. నాడు తన కోసం జైలుకు వెళ్లిన మిత్రుడు అధికారంలోకి వచ్చాక ప్రత్యేక గుర్తింపుతో కేబినెట్ హోదా ఇచ్చి మరీ ఈ బంధం శాశ్వతమని చెప్పకనే చెబుతున్నారు. అధికారిక హోదానే కాదు, ఇక అన్నింటికి నీడలా ఆయననే సంకేతాలు ఇస్తున్నారు. కష్టకాలంలో మిత్రుడి కుటుంబానికి అండగా నిలబడ్డ ఆ నేత అధినేతనైనా తనకు అన్ని విధాలా భరోసాగా ఉండే పదవిని కట్టబెట్టారు. ఇంతకీ ఎవరా మిత్రులు, ఏమిటా పదవి అనుకుంటున్నారా? ఈ స్టోరీ చూడండి, మీకే తెలుస్తుంది.
తెలంగాణ కాంగ్రెస్పై టీపీసీసీ ప్రెసిడెంట్గా తనదైన ముద్ర వేసి నీరసపడ్డ పార్టీలో జవసత్వాలు నింపారు అనుముల revanth reddy. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిన cm revanth reddy పాలనలోనూ తన మార్కు చూపించే దిశగా అడుగులు వేస్తున్నారు. సీఎంగా తనతో పాటు 11 మంది మంత్రులతో ప్రమాణ స్వీకారం చేయించిన సీఎం తర్వాత అధికారుల బదిలీలు, ప్రభుత్వ పాలసీల విషయంలో ఆచితూచి అడుగేస్తున్నారు. గతంలో తెలంగాణ ప్రభుత్వానికి రాజ్భవన్ ఢిల్లీతో ఉన్న దూరాన్ని తగ్గిస్తూనే ఇక నుంచి తెలంగాణలో అభివృద్ధి పరుగులు పెట్టాలంటే తనదైన మార్కుండేలా చూసుకోవడంతో పాటు తన టీంని ఏర్పాటు చేసుకుంటున్నారు. చుట్టూ ఉన్నవారు చురుగ్గా ఉంటేనే పాలన పరుగులు పెడుతుంది, ప్రభుత్వాధినేతకు పని సులువు అవుతుంది. అందులో భాగంగానే నలుగురు ప్రభుత్వ సలహాదారులను నియమించుకున్నారు తెలంగాణ సీఎం రేవంత్. తన చిరకాల రాజకీయ స్నేహితుడైన వేం నరేందర్ రెడ్డికి అధికారికంగా ప్రభుత్వ సలహాదారు హోదా కల్పించారు. దీంతో షాడో సీఎంగా ఉన్న వేం నరేందర్ రెడ్డికి అనుకున్నట్టుగానే కీలక పదవి వరించిందని వరంగల్ జిల్లా రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారట. వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కేవీపీ రామచంద్రరావు ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించారు. అన్ని విషయాల్లో ఆయనే కర్త, కర్మ, క్రియ అన్నట్లున్నారు. అలాగే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో ఆ పాత్రను vem narender reddy పోషించనున్నారని ఉమ్మడి వరంగల్ జిల్లాలో విస్తృతంగా చర్చ సాగుతోంది. vem narender reddy ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన నేత. టీడీపీలో రేవంత్ రెడ్డితో ఇద్దరూ కలిసి పనిచేశారు. దీంతో వీరిద్దరి మధ్య అప్పట్నుంచే స్నేహబంధం బలపడింది. 2004లో మహబూబాబాద్ ఎమ్మెల్యేగా గెలిచిన vem narender reddy అనంతరం 2009లో మహబూబాబాద్ ఎస్టీ రిజర్వ్డ్ కావడంతో పోటీకి దూరంగా ఉన్నారు. కానీ 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తొలిసారి జరిగిన ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో వారి స్నేహబంధం ఎంతటి బలమైందో అందరికీ తెలిసింది. టీడీపీ బీజేపీ అలయన్స్కు ఇద్దరు తక్కువగా ఉన్న సమయంలో చంద్రబాబుతో మాట్లాడి వేం నరేందర్ రెడ్డిని పోటీకి నిలబెట్టి ప్రయత్నం చేశారు revanth reddy. ఆ సమయంలో ఓటుకు నోటు కేసులో జైలుకు సైతం వెళ్లారు revanth reddy.
vem narender reddy కోసం revanth reddy అంత రిస్క్ ఎందుకు తీసుకున్నారని అప్పట్లో అంతా రేవంత్ రెడ్డిని తప్పుపట్టారు. కానీ revanth reddy వాటిని ఏనాడూ పట్టించుకోలేదు. ఆ ఆరోపణలతో vem narender reddy, revanth reddy దూరం అవుతారని అంతా భావించారు. కానీ ఆ స్నేహితులు మరింత దగ్గరయ్యారు. వారి మధ్య స్నేహం ఆ పరిణామాల తర్వాత మరింత బలపడింది. టీడీపీని వీడిన తర్వాత కూడా అదే బంధం కాంగ్రెస్లో కూడా కలిసి కొనసాగింది. ఇప్పుడు ఆ బంధం పాలనలోనూ కలిసి నడవబోతోంది. ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి మంత్రులుగా కొండా సురేఖ, సీతక్క ఉన్నారు. ఇద్దరూ మహిళా మంత్రులే కావడం విశేషం. అయితే ఇక నుంచి ఉమ్మడి వరంగల్ జిల్లా రాజకీయాల్లో పనుల్లో కూడా vem narender reddy పలుకుబడి నడుస్తుందన్న చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ పాలనలో revanth reddy, నరేందర్ రెడ్డిల కాంబినేషన్ కొత్త ఒరవడి సృష్టిస్తుందని భావిస్తున్నారు. ఇంతకీ ఈ ఇద్దరికీ ఉన్న బంధం ఓకే, కానీ బలం బలగమేంటని అనుకుంటున్నారా? వీరిలో ఒకరు ఫైటర్ అయితే మరొకరు మైండ్ గేమ్ ఆడగలరు. అర్థమైందిగా ఎవరు ఫైటరో, మైండ్ గేమ్ ఆడే సత్తా ఎవరికుందో. ఇప్పటిదాకా తెర వెనుక ఉండి రేవంత్ రెడ్డిని నడిపించారు vem narender reddy. ఇక నుంచి ఆయనతోనే ప్రతి అడుగు వేస్తూ పాలనలోనూ సమర్థుడనే పేరు తెచ్చేందుకు స్నేహితుడితో కలిసి నడవబోతున్నారు vem narender reddy. మొన్నటి ఎన్నికల్లో ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పరకాల నుంచి వేం నరేందర్ రెడ్డిని పోటీ చేయించాలని భావించారు revanth reddy. కానీ ఎన్నికల స్కెడ్యూల్ పనుల్లో ఉండడానికి ఆయన మొగ్గు చూపడంతో చివర్లో బీజేపీ నుంచి పార్టీలోకొచ్చిన రేవూరి ప్రకాష్ రెడ్డిని పోటీకి నిలిపి గెలిపించారు. revanth reddy, vem narender reddy ఇద్దరిది టీడీపీ కలిపిన బంధం. ఆ బంధం కాంగ్రెస్లో మరింత బలపడింది. ప్రభుత్వ పాలనలో విడదీయలేనంతగా పెనవేసుకోబోతోంది. పాలమూరు జిల్లాలో పుట్టిన సీఎం రేవంత్ రెడ్డిని వరంగల్ గడ్డలో పుట్టిన వేం నరేందర్ రెడ్డిలను కలిపింది టీడీపీ అయినా బలగం తయారు చేసుకుని ఉమ్మడి విజయం సాధించింది మాత్రం కాంగ్రెస్ పార్టీలో. ఇప్పటిదాకా వ్యక్తిగత విషయాల్లో, రాజకీయ అంశాల్లో ఒకరికొకరు తోడుగా సాగిన వీరి స్నేహం ఇక ముందు ప్రభుత్వ పాలనలోనూ చేతులు కలిపి నడవబోతోంది.